Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా లాస్ట్ టైం మండే పెట్టామండి బనారస్ ఫ్యాన్సీ వెరైటీ, చిన్న మిస్టేక్ ఉన్న శారీస్ అనమాట. అందులోనే కొత్త కలెక్షన్ వచ్చాయండి. ఇందులో కూడా ఏ శారీ అయినా 399 రేంజ్లో ఉంటుంది. అని కూడా ఫ్యాన్సీ వెరైటీస్ అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటాయి. అలాగే 9 శారీస్ ఆర్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ అయితే ఫ్రీ కొరియర్ ఆప్షన్ ఇస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని కంపల్సరీ విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం మిక్స్డ్ కలెక్షన్తో మళ్ళీ ఇస్తామండి. ఈ 399 సేల్లో మనం ఫుల్ హల్చల్ చేసాం కొత్త కలెక్షన్తో, కొత్త డిజైన్స్తో. ఈసారి మళ్ళీ దీంట్లో కూడా మన కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. ఓల్డ్ డిజైన్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. మొత్తం కూడా డిఫరెంట్ కలెక్షన్స్తో, ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్తో ఓన్లీ ఫర్ 399 సేల్ అండి. ఈ రోజు కూడా only for one day sale.
Okay.
ఇప్పుడు వీడియో ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఈరోజు కలెక్షన్కి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా అండి మనము కొన్ని డిజైన్స్ 500, కొన్ని 600. లాస్ట్ టైం మనం పెట్టింది ఏంటంటే 400 నుంచి 600 దాకా ఉన్నాయి, కలిపి మిక్స్ చేసి పెట్టాం. ఈసారి 400 నుంచి 600లో ఉన్నాయి, ప్లస్ మనం 700, 800 సేల్ చేసినవి కూడా ఉన్నాయండి.
ఓకే.
అవి ఏ శారీస్ కూడా నేను చెప్తూ ఉంటాను మధ్యలో. అవి కూడా మనం ఈ రోజున ఓన్లీ ఫర్ 399 సేల్ ఇచ్చేస్తున్నాం.
ఓకే.
ఎందుకన్నా నువ్వు అంత పెట్టి కొన్ని ఇట్లా తగ్గించిస్తున్నావు అంటే, మనం 100 చీర కొంటాం, దాంట్లో 10 చీరలు అయినాయి, ఇంకో దాంట్లో 5 చీరలు అయినాయి. అట్లా క్లియరెన్స్ సేల్ చేసుకోవడం, క్లియర్ చేసుకోవడం కోసం మనం తగ్గించిస్తున్నామండి. ఎందుకు తగ్గించిస్తున్నాము అంటే రీజన్ అది.
<chuckles>
ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఇది మనం 499 సేల్ చేసిన ఐటమ్ అండి.
ఓకే.
వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ అండి, Self blouse.
సెల్ఫ్ బ్లౌజ్ అండి. ఇది వెయిట్ కూడా తక్కువే ఉందండి, లైట్ వెయిట్ ఉంది.
ఇవన్నీ కూడా ఎక్కువ వెయిట్లెస్ వస్తాయండి. ఇది చూడండి,
ఇంకా వీడియో మొత్తం అదే ప్రైస్ అండి, 399.
సేమ్ ఒకటే price madam, only 399 sale ఈరోజు.
మిస్టేక్స్ ఏమన్నా వస్తాయి?
చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect రావచ్చండి, ఎక్కువ శాతం రావు, కానీ 1% వస్తుందనే తీసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది 750 నా పర్చేస్ ప్రైస్. ఇదిగోండి,
చాలా బాగుంది. ఇది కూడా మీకు 1 or 2 ఉండడం వల్ల తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నారండి.
ఇవి కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాను అంతే,
ఓకే. ఇంకా జస్ట్ ఐటమ్ క్లియర్ చేయడానికి అంతే.
అంతేనండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేస్తే దాంట్లో చూసుకోవచ్చు, పాత కలెక్షన్ ఇచ్చేసేయాలి అంతే.
రెండు సేమ్ కలర్ బట్ డిజైన్ మారింది.
రెండు సేమ్ కలర్ అండి, రెండే చీరలు ఉన్నాయి నా దగ్గర అవైలబిలిటీలో.
ఇదిగోండి, ఇది వచ్చేసి బర్బరీ చందేరి అండి. ఇది Burberry పట్టులో కూడా మనం 549 సేల్ చేసాము.
Okay.
ఈ ఐటమ్ కూడా ఇదే రేటు తగ్గిస్తున్నాము. ఇలా చూడండి.
Any saree 399 shipping charge additional అండి.
ఈ రోజు దాంట్లో కూడా మనం లాస్ట్ టైం ఇచ్చిన ఆఫర్ కూడా ఇద్దాం madam.
Okay.
Video starting to ending మీకు నచ్చిన 9 చీరలు ఏవైనా సరే సెలెక్ట్ చేసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
ఓకే.
లేదు మీరు పోస్ట్ ఆఫీస్ కావాలి, 50% షిప్పింగ్ ఛార్జ్ మీది, 50% షిప్పింగ్ ఛార్జ్ నాది. 9 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్లకు మాత్రమేనండి. ఇది డిస్ప్లే మీద స్క్రోలింగ్ అవ్వదు, షిప్పింగ్ ఫ్రీలు ఇవన్నీ డిస్ప్లే మీద స్క్రోలింగ్ అవ్వండి.
<laughs>
మీరు కాంటాక్ట్ అయితేనా లేదంటే మీరు వీడియో క్లారిటీగా వింటేనో అర్థమవుతుంది. చూడండి,
బెనారస్ ఫ్యాన్సీ అండి.
బెనారస్ కాన్సెప్ట్ అండి. చూడండి,
సిల్వర్ వీవ్ బోర్డర్లో గోల్డెన్ జరీ వీవ్ వచ్చింది.
ఇవ్వండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కలర్ చేంజ్ మారుతుందండి కొంచెం అలాగా.
సెల్ఫ్ కొంచెం డార్క్ వచ్చిందండి బోర్డర్ కలర్.
చూడండి కలంకారీలో టిష్యూస్,
అండ్ వీటిలో టిష్యూ టైప్ కలంకారీ.
చూడండి పైతానీ, ఇట్లా వీటిలో పైతానీలు ఉన్నాయి, బర్బరీలు ఉన్నాయి, చందేరీలు ఉన్నాయి, అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే. ఆప్షన్ అయితే ఉందండి. మీరు విజిట్ చేయండి షాప్కి రాగలిగిన వాళ్ళు. విజిట్ చేయలేకపోతే త్రూ ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు. మీకు ఏ సారీ నచ్చినా మార్క్ చేసి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి ఏ సారీ కావాలి అని.
అది మర్చిపోవద్దండి, మీరు ఎన్నో చీర అలా వీటిలో మడికి చెప్పవద్దు, దీంట్లో అలా చెప్తే నేనేమి చేయలేను. టీవీలోంచి పిక్స్ షేర్ చేసిన వాళ్ళకి నేను రిప్లైలు కూడా ఇవ్వలేను. అది కూడా మీరు తప్పుగా అనుకోవద్దు, మీరు పెట్టిన పిక్స్ నాకు అర్థం కావట్లేదండి. కొంతమంది వచ్చేసి కట్ చేసి పెడుతున్నారు ఫోటోలో, సింగిల్ సారీ కట్ చేసి పెట్టినా కూడా నాకు అది అర్థం కావట్లేదండి, బ్లర్ అయిపోయి ఉంటుంది. మీరు సింగిల్ చీర పెడతారు, కట్ చేసి కట్ చేసి కట్ చేసి అది అర్థం కావండి.
<laughs>
మీరు ఫుల్ పిక్ పెట్టండి, దాని మీద టిక్ మార్క్ చేయండి.
అండ్ నెక్స్ట్ శారీ అండి.
మీరు టిక్ మార్క్ చేయడం కుదరలేదు లేదా ఆ కలర్ వాయిస్ మెసేజ్ చెప్పండి, మమ్మల్ని పిక్ పెట్టమని అడగండి, మేము పిక్ పెట్టినాకే మీరు మనీ వేయండి.
ఓకే. ఇది కూడా చాలా బాగుందండి గ్రీన్ శారీ
ఇదిగోండి 1 గ్రామ్లో సింగిల్ కలర్.
1 గ్రామ్లో. ఇది కూడా కాస్ట్ ఎక్కువే సేల్ చేసిందండి.
ఇవన్నీ ఓన్లీ 9 తీసేసుకుంటే ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఈ ఒక్క కలర్ కావాలంటే మీకు ఒక 10 శారీస్ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి రేప్ ఏరియా పట్టు అండి. మనం 850 సేల్ చేసాం మేడం.
ఓకే.
దీంట్లో కూడా ఎక్కువ లేవు, ఒక 10 శారీసే ఉన్నాయి. ఇవి కూడా మనం ఇలా తగ్గించి పెట్టేస్తాం. మొత్తం కూడా రేప్ ఏరియా పట్టు అండి.
చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి.
ఇది వచ్చేసి పైతానీ పట్టు ఒకటండి. వీటికి చిన్న చిత్తక misprint or weaving defects ఉంటాయి అనే తీసుకోండి. ఇచ్చోండి, ఇది వచ్చేసి peacock silk
Okay. Shibori concept అండి.
shibori concept అండి. పళ్ళు part, blouse,
And all over sari border కూడా చూడొచ్చండి మీరు.
sari మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది రేప్ ఏరియా పట్టులోది. ఇది వచ్చేసి సాఫ్ట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ డోలా అండి,
ఇవైతే 2 శారీస్ రాకపోవచ్చండి. విత్ స్మాల్ బుటీ అండి. అండ్ బూటీస్ కూడా చూడండి ఎంత థిక్గా ఉన్నాయో. బోర్డర్ కానీ, బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అండి.
హెవీగా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి ప్యూర్ విస్కోస్ అండి. 900 నా పర్చేస్ ప్రైస్. ఇది ఒక్క చీరే ఉంది నా దగ్గర, అందుకని అది కూడా పెట్టేశాను.
<laughs> ఓకే, 399లో వచ్చేస్తుందండి అది కూడా.
399 ఇచ్చేస్తున్నాను. ఎంత లాస్ వస్తుందో లెక్కేసుకోండి, ఎందుకంటే ఒకటి ఎరా ఉన్నాయి, తగ్గించి ఇచ్చేయాలంతే. చూడండి పైతానీలో హెవీ క్వాలిటీ.
ఓకే,
ఇదిగోండి
నెక్స్ట్ వన్ టస్సర్ కాన్సెప్ట్లో అండి, ఫ్యాన్సీ టస్సర్లో.
చూడండి టస్సర్స్లో కూడా different colours, different design combinations. ఇవన్నింటిలో మీకు ఏదైనా తీసుకోండి, ప్రైస్ ఓన్లీ ఫర్ 399. ఈ కలెక్షన్లో మీరు 9 తీసుకోండి, మీకు RTC free shipping.
ఓకే,
Starting to ending only ఈ వీడియోలో వరకు మాత్రమేనండి. మీరు వేరే అడిగి అది కూడా వీటితో కలిపి అడిగితే రాదు.
<laughs> ఓన్లీ ఈ వీడియోలో పెట్టిన వాటికే ఆఫర్ ఉందండి.
ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. ఇది కూడా 1 డే ఆఫర్ సేల్ అండి.
ఇప్పుడు హోల్సేల్ వాళ్ళు ఒక 20 శారీస్ తీసుకున్న free shipping ఏనా అండి?
free shipping madam, ఇంకా ఆర్టీసీ ఫ్రీయే.
ఆర్టీసీ అయితే ఫ్రీ షిప్పింగ్. ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, 2 కలర్స్ ఉన్నాయి చూడండి.
ఒక్కడే మేడం. ఇవేంటంటే మనం ఇంకా హోల్సేల్ ఇంకా తగ్గించలే పరిస్థితి, మనమే తగ్గించి లాస్ట్కి ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇంకా తగ్గించిన ఆప్షన్ లేదు. మీరు ఎన్ని తీసుకున్నా ఇంకా ప్రైస్ ఇదే,
కాకపోతే ఇంకా బెనిఫిట్ ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ ఇస్తున్నారు.
షిప్పింగ్ ఛార్జ్ తగ్గుతుంది.
Okay,
ఇదిగోండి పళ్ళు part, blouse.
blouse and all over sari అండి. ఓకే, అండ్ సేమ్ ఇట్లానే మనకి కొంచెం చిన్న బుటీస్ మా వేరియేషన్ షిబోరి కాన్సెప్ట్లో డిజైన్ మారి ఆప్షన్ ఉందండి.
చూడండి చూడండి దీనికి వచ్చే టెంపుల్ బార్డర్ ఒకటండి. వీటిలో మీకు చూడటానికి నియర్ బై కలర్సే కనపడవచ్చు, కానీ డిజైన్స్ వేరు, క్వాలిటీలో చెక్స్, దీనికి చెక్స్ వచ్చింది, ఇది ప్లెయిన్ వచ్చింది, దీని పైన సన్న బార్డర్, దీనికి మీడియం బార్డరు, దానికి టెంపుల్ బార్డర్, ఇంకో దానికి ఇంకో బార్డర్, అట్లా అన్నీ చేంజ్ ఉంటాయి.
ఓకే, అండ్ బనారసి ఫ్యాన్సీలో ఇంకొక కలర్ అండి, ఎల్లో.
ఇలా చూడండి బనారస్.
ఇందులో పింక్ కూడా వచ్చింది ఇంతకుముందు. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 399 అండి. ఇప్పుడు ఓపెన్ చేసే శారీ చూడండి ఎంత బాగుంటుందో.
ఇది
మీకు ఏంటంటే అన్ని మిక్స్లో వచ్చేస్తాయండి.
వచ్చేసి కొల్లం పట్టు అండి. 499 సేల్ చేసినాయి.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఇది కూడా ఒక్క శారీనే ఉందండి, అందుకోసం మనకి ఇది కూడా తగ్గించి వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, బోర్డర్ మనకి సెల్ఫ్ కాన్సెప్ట్లో బోర్డర్ వచ్చేసింది.
చూడండి, మొత్తం కూడా కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
హ్మ్.
ప్రైస్ ఏ శారీ అయినా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఓన్లీ ఫర్ 399.
డైరెక్ట్ షాప్‌కి.
ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేల్ అండి.
హ్మ్.
మళ్ళీ ఇదే సేల్ వస్తుందని లెక్కేసుకోవద్దు.
హ్మ్.
చూడండి, ఇది వచ్చేసి షిబోరి డిజైన్ అండి, సాఫ్టీలో షిబోరి.
ఓకే. హ్మ్. ఓకే. పళ్ళు టాజిల్స్ వచ్చాయి.
బ్లౌజ్ అండి ఇది
షిబోరి. ఓకే.
రన్నింగ్ శారీ, పళ్ళుకి టజల్స్, పళ్ళులో డిజైన్ కూడా సపరేట్గా ఉందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వచ్చి టిష్యూ అండి.
హ్మ్. డైరెక్ట్ షాప్‌కి వచ్చేవాళ్ళు కూడా కుదిరితే స్క్రీన్ షాట్స్ తీసుకొని రండి.
కుదిరితే కాదు మేడం, 99% తెచ్చుకోండి.
<chuckles>
ఎందుకు అంటే మీరు ఎప్పుడు వీడియో చూసారో తెలియదు.
హ్మ్.
వీడియో చూసాము, ఆ చీరలు చూపించండి, మీరు ఏ వీడియో చూసారో తెలియదు, ఏ ఐటెం చూసారో తెలియదు, అది ఉందో తెలియదు, లేదో తెలియదు.
హ్మ్.
ఇక్కడ వచ్చి ఏమండి మీరు మేము వీడియోలో ఒక రేటు చెప్పారు, ఇక్కడ ఒక రేటు చెప్తున్నారు, అసలు మీరు అది ఏం చూసారో మాకు తెలియకుండా మీరు మా వీడియోని చూసారో ఇంకొకళ్ళ వీడియో చూసారో తెలియదు.
హ్మ్.
ఇట్లా చాలామంది క్లబ్బింగ్ కన్ఫ్యూజ్ అయిపోతుందండి.
హ్మ్.
లాస్ట్లో మీరు సారీ చెప్పినా మేము సారీ చెప్పినా ఉపయోగం ఉండదు.
హ్మ్.
కాబట్టి దయచేసి ఏమనుకోకుండా మీరు వచ్చేటప్పుడు వీడియో పిక్స్ తెచ్చుకోండి.
హ్మ్.
మీరు వీడియోలో పలానా చీరే కావాలనుకున్నప్పుడు పిక్ గ్యారంటీ తెచ్చుకోండి.
హ్మ్.
2 నిమిషాల వర్క్ అండి. మీరు రాగానే మీరు వీడియోలో పిక్ చూపిస్తారు, మేము ఆ శారీ తీసి చేస్తాం. మీకు రిస్క్ ఉండదు, మాకు రిస్క్ ఉండదు.
హ్మ్. కలంకారీ టిష్యూ బేస్‌లో అండి. బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వచ్చింది.
ఇది చూడండి, ఇవి కూడా డోలాలు కూడా ఉన్నాయండి దీంట్లోనే.
హ్మ్.
డోలాలో బిగ్ బోర్డర్స్ అండి. ఇవన్నీ కూడా 499 సేల్ చేసినవి.
హ్మ్.
ఇవి కూడా ఓన్లీ ఫర్ 399.
399లో వచ్చేస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేసాం కదండీ!
ఇది చూడండి, ఇది వచ్చేసి 1500 రూపీస్ శారీ అండి.
అందులో కలర్. హ్మ్.
మనం మిక్స్లో తక్కువలో వచ్చింది. మనం లాస్ట్ టైం మనం ఇది 549లో ఇచ్చాము.
హ్మ్.
ఇప్పుడు ఈ శారీ కూడా మనం ఓన్లీ ఫర్ 499, సారీ 399, 399కి ఇచ్చేస్తున్నాము.
399. హ్మ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నీట్‌గా వచ్చింది.
ఇది ఉంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న డిజైన్స్ 300 to 400 saris చూపిస్తున్నానండి.
ఓకే.
ఈ 400లో మీకు నచ్చిన 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ వస్తుంది. మాకు అలా అవసరం లేదన్నా ఒక్క చీరే కావాలి, హ్యాపీగా మీకు నచ్చిన చీర తీసుకోండి.
హ్మ్.
రెండు కావాలి, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. అది తీసుకోండి, ఇది తీసుకోండి, అన్నీ తీసుకోవాలి, ఇన్నే తీసుకోవాలి. అరే మీకు 700 రూపాయల చీర నచ్చిందా 400 అడుగుతున్నారా, ఇట్లాంటిదేం లేదండి.
<chuckles>
శారీ అవైలబిలిటీ ఉందండి, ఇచ్చేస్తాను అంతే.
హ్మ్.
ఇది ఉన్నాయి
ఇది కూడా డోలాలో సాఫ్ట్ ఉందండి.
చూడండి. ఇది వచ్చేసి డోలాల మీద టస్సర్స్.
హ్మ్.
ఇలా చూడండి,
ఫ్లోరల్ కాన్సెప్ట్.
డిజైన్స్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటాయి.
ఫ్లోరల్‌వి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయండి. బాగా సెట్ అవుతాయి.
అన్నీ కూడా ప్రైస్ ఓన్లీ ఫర్ 399 అండి.
హ్మ్.
అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీ ఇంకేదైనా ఇలా స్పెషల్ ఆఫర్ కావాలా, ఏ ఆఫర్ కావాలన్నది కూడా మీరు కింద కామెంట్ సెక్షన్ అడగండి. అంటే చాలా మీకేం కావాలని అనుకుంటున్నారు, నేను కూడా ట్రై చేస్తాను.
<chuckles> హుహు.
ఆ ఐటమ్ మనం ఇవ్వగలమా లేదని కూడా చెక్ చేద్దాము. ఇది మన దగ్గర బాక్స్ ఐటమ్స్లో కూడా కొత్త కలెక్షన్స్ వస్తున్నాయండి. మండే నుంచి మన దగ్గర బాక్స్ ఐటమ్స్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
అంటే మీకు ఈరోజు వీడియో రిలీజ్ అయ్యేది మండే రిలీజ్ అవుతుంది. ఈరోజు మీకు బాక్స్ ఐటమ్స్లో కూడా 250, 300 నుంచి బాక్స్ ఐటమ్స్లో కూడా దొరుకుతాయి. ఇదిగోండి,
అంటే కాటన్స్‌లో వెరైటీస్ ఉన్నాయండి. ఫ్యాన్సీస్‌లో వెరైటీస్ ఉంటాయి.
డైలీ వేర్స్లో ఉన్నాయి వెరైటీస్. డోలాలో విత్ ఫాల్ ప్రింట్ ఒకసారి ఇలా చూపించండి మేడం. డోలా ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే.
వీడియో చేయడానికి నాకు టైమింగ్ సెట్ అవ్వక వీడియో చేయట్లేదు. ఇది ఒక వీడియో ఇస్తాను ఆఫర్ సేల్ పెట్టి.
ఓకే.
ఇలా చూడండి,
And next one grey.
ఇది వచ్చేసి Paithani అండి. చూడండి, black,
Yellow with pink combination అండి. And next one shibori design. ఇదైతే మనకి ప్రీవియస్
shibori designs. షిబోరీలన్నీ మీరు ఎన్ని చూసారో అన్ని సింగిల్సే, ఏ చీర కూడా రెండు రావు, మారిపోతూ ఉంటాయి.
బోర్డర్స్ షిబోరి ప్యాటర్న్స్ మారుతూ ఉంటుందండి. సిమిలర్‌గా అనిపిస్తుండొచ్చు. బట్ మీకు షిబోరి ప్యాటర్న్స్ అవి చేంజ్ అవుతూ ఉన్నాయి.
చూడండి, ఇది పైథానీ
బోర్డర్‌లెస్ అండి.
బార్డరే మేడం, కాకపోతే పెద్ద బార్డర్ కనపడదు, ఇక్కడ కింద బార్డర్ డిజైన్ లాగా వస్తుంది, పైన కింద కూడా బుట్టి డిజైన్ లాగా వస్తుంది.
బోర్డర్ ఉందా? ఓకే. ఓకే. ఆహా! బుట్టీస్ లాగా వచ్చింది. ఓకే.
చూడండి టస్సర్స్, చూడండి లెనిన్లో డిజిటల్, ఇవన్నీ కూడా లెనిన్ డిజిటల్స్ అన్నీ.
ఫ్యాన్సీ టస్సర్. ఓకే.
చూడండి linen digitals, tussars, mixed collection అండి.
హ్మ్.
చెప్పాను కదా మీకు అన్ని వెరైటీస్ కూడా మిక్స్డ్లో వస్తున్నాయి. వీటిలో ఏ చీర అయినా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఓన్లీ ఫర్ 399.
హ్మ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగోండి బెనారస్లు ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, సాఫ్టీస్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి.
హ్మ్.
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ మనకి డిఫరెంట్గానే వస్తాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఒకటండి, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defects వస్తాయి అనే తీసుకోండి, ఫ్రెష్ అయితే కావు.
హ్మ్.
ఎందుకంటే మనం తగ్గించిస్తున్నామంటే మిక్స్డ్గా దాంట్లో దాంట్లో మిగిలితేనే మనం తగ్గించగలుగుతున్నామండి. ఇదిగోండి చూడండి, ఇదైతే క్రేప్ డిజిటల్.
హ్మ్.
మీకు మళ్ళీ డిజిటల్ అవునా కాదని డౌట్ వస్తలేదు మీకు. రివర్స్
మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందండి.
మొత్తం కూడా క్రేప్ మీదండి. ఇది 1000 ప్లస్ ఉంటుందండి మీ షోరూంలో ట్రై చేస్తే ఈ శారీ అనేది.
హ్మ్.
ఇది కూడా మనకు ఓన్లీ ఫర్ 399లో వచ్చేస్తుంది.
399లో వచ్చేస్తుంది.
సేమ్ శారీసే 2 ఉన్నాయి.
ఎనీ శారీ అండి, ఏదైనా సరే 399. ఈరోజు వీడియో మొత్తం కూడా సింగిల్ ప్రైస్ అనమాట. అండ్ కలెక్షన్ వచ్చి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఏదైనా చిన్న మిస్టేక్స్ వస్తాయనే తీసుకోండి.
క్వాలిటీస్ కూడా దీంట్లో దాదాపుగా ఒక 8-9 క్వాలిటీస్ ఉన్నాయండి. అన్నీ కూడా మిక్స్డ్గా కలిపేసి ఇస్తున్నాం కాబట్టి ఇలా ఉంది. మీరు అన్న షాప్ విజిట్ చేయాలనుకుంటున్నాము, రేపు మాకు ఈ శారీస్ ఉంటే వస్తే ఇస్తారా? అవైలబిలిటీ ఉన్నంత వరకు ఇస్తానండి.
ఓకే, మోస్ట్లీ వీడియో పెట్టగానే అయితే ఉంటాయండి.
అది మీరు తర్వాత ఎప్పుడో 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత అన్నీ లేవ్వా అని అయితే ఉండవు.
<laughs>
ఎందుకంటే మనం పెట్టేది వెంటనే సేల్ చేసుకోవడానికి కదండి. ఇలా చూడండి, బర్బరీలు కానీ చందేరీలు కానీ అసలు హెవీ హెవీగా ఉన్నాయి.
మల్టీ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి నెట్టెడ్ ఫ్యాబ్రిక్,
ఓకే, సాఫ్టీ అండి.
సాఫ్ట్ అన్ని.
And next one yellow combination.
ఈ ఒక్క డిజైన్ కొంచెం మనకి హెవీ కనబడుతూ ఉంది. ఇది బాతిక్ డిజైన్ టైప్లో హైకానిక్ క్వాలిటీ అండి.
ఇది వర్క్ కాన్సెప్ట్ అండి.
ఇది సేమ్ వచ్చింది, అలా వేసేస్తున్నాను. కలంకారీ ప్రింట్ ఇది కూడా సేమ్,
అండ్ ఇది కూడా చూడొచ్చు. ఇంక ఇట్లాంటివి చాలా ఉన్నాయండి ఆప్షన్.
ఇది కూడా వచ్చినాయండి.
ఈరోజు చూసారు కదా ఎన్ని శారీస్ షేర్ చేశారో. ఇది డోలానా అండి?
ఇందా నుంచి ఇట్లా వేసాను అనేసి మీకు ఓపెన్ పిక్ వేసినట్టు నేను ఫోల్డింగ్ మీద వేసానండి. ఇలా అయిపోయింది. కూడా చివరికి వచ్చేసాం. ఇంకా
ఓకే, ఇది డోలా అండి. డోలానే కదండి?
డోలా మేడం, డోలాలో హెవీ క్వాలిటీ అండి, 500+ ఉంది. ఇది కూడా మనం ఓన్లీ ఫర్ ఈ 399లోనే ఇచ్చేస్తున్నాను.
ఓకే.
అటు మన దగ్గర బల్క్ లేవు, అదొకటి అదొకటే ఉన్నాయి కాబట్టి
ఓకే.
డిఫరెంట్గా ఉంటుంది. పికాక్ సిల్క్లో హెవీ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫర్ ఇందాక ఓపెన్ పిక్ ఇచ్చానండి.
అవును.
ఇది ఇవన్నీ కూడా అండి మీకు ఏ శారీ అయినా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఓన్లీ ఫర్ 399. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, ఇంకా అన్లిమిటెడ్ కాదు, తగ్గిపోయినాయి, లిమిటెడ్ స్టాకే ఉంది. మీరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటాయి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలనుకుంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే మీరు నిన్నటి వీడియోలో మీరు కాటన్ శారీస్ చూపించాను కదా, కాటన్లో ఏదైనా మళ్ళీ మీకు కొత్త కలెక్షన్ కావాలి, ఏ టైప్ కావాలన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో దాదాపుగా అరేంజ్ చేస్తాను.
Okay.
Okay, thank you. Next video కలుద్దామండి.